వినోద్, ప్రస్తుతానికి మనం విశాఖపట్నంలో ఉన్న ముప్పై రెండో వార్డు ఎవరైతే మరి జనసేన నాయకులు ఉన్నారో మరి కందుల నాగరాజు గారు, ఆయన సమక్షంలో ఈరోజు జరుగుతున్న ఈ యొక్క వినూత్న కార్యక్రమం వరల్డ్ హోమ్లెస్ డే ఇరవై ఇరవై ఐదు అంటే అప్పుల్లో కొన్ని సంవత్సరాల కిందట ఇది ప్రారంభమైంది. మరి ప్రారంభమైన ఆ రోజు మరి అక్టోబర్ పదో తారీఖు కావడం మరి విశేషం అని చెప్పాలి. దానికి పునాదులు వేసిన వాళ్ళు ఎవరైనా సరే సరే మరి ఇప్పుడు పునాదులు వేసిన వారు ఓ పక్క మరి ఏయుటీడీ నుంచి వాసు గారు ఆ రోజు ఈ యొక్క విశాఖపట్నంలో ఇలాంటి నిరాశ్రయులకు ఆశ్రయం ఇవ్వడానికి ముందుకు రావడంతో మరి ఆయన పునాదులు వేసి ఈరోజు ఇలాంటి వారిని ఆదుకునే మరి తరుణంలో ముందుకు వెళ్తున్నారు. ఈ తరుణంలో మరి మన మనతో పాటు ఎవరైతే జనసేన నాయకులు ఉన్నారో మరి కందుల నాగరాజు గారు, ఆయన మొదటి నుంచి ప్రతి ఒక్కరికి కూడా నిజంగా పేద నిరుపేద బడుగు వర్గాలకి ఎవరైనా ఉన్నారు అని అంటే అది కందుల నాగరాజు గారు అని చెప్పాలి. ఎందుకనంటే ఎవరైనా దాతృత్వ గుణం కలిగిన వారు జనసేన పార్టీలో కానీ, టీడీపీలో కానీ, వైసీపీలో కానీ, బీజేపీ కానీ ఎవరైనా ఉన్నారని అంటే అది నాగరాజు గారి పేరు చెప్పక తప్పదు. మరి అలాంటి వారు ఈరోజు ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి వాసు గారు, ఈరోజు ప్రత్యేకంగా మరి వరల్డ్ హోమ్లెస్ డే మీరు ఎప్పటి నుంచో మీరు వేసిన పునాదులు, మీరు ఆశపడిన ఆశలు అవన్నీ నెరవేరాయి ఈరోజు, దీన్ని ఏమంటారు?
ఇప్పుడు ప్రతి చలికాలంలోని, ఎండాకాలంలోని, వర్షాకాలంలో రోడ్ల మీద చాలామంది కుటుంబ నిర్లక్ష్యానికి గురైన వాళ్ళు, ఎవరు లేనటువంటి అనాథలు ఎండకి ఎండి వానకు తడిచి వాళ్ళు చనిపోతున్నారు. ఇది సుమోటోగా సుప్రీంకోర్టు తీసుకొని వాళ్ళు స్పష్టమైనటువంటి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఆ ఆదేశాల్లో ఏంటంటే ప్రతి లక్ష జనాభాకు ఒక షెల్టర్లు ఏర్పాటు చేయాలి, వంద కెపాసిటీ ఉండాలి, మౌలిక సదుపాయాలు, సరైనటువంటి వసతులు, రాత్రిపూట భోజనం ఉచితంగా ఇవ్వాలి, వీటన్నిటితో కూడా షెల్టర్లు నడపమని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఈ ఆదేశాలు ఇచ్చింది. అయితే అప్పట్లోనే మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, గత టీడీపీ గవర్నమెంట్ ఏం చేసిందంటే సుప్రీంకోర్టు ఆదేశాలు తీసుకొని మన రాష్ట్రం మొత్తం మీద అన్ని మున్సిపాలిటీల్లో తొంభై ఐదు షెల్టర్లు ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేయడమే కాకుండా సుప్రీంకోర్టుకి అఫిడవిట్ కూడా ఫైల్ చేశారు, ఇంకొక రెండు వందల షెల్టర్లు ఏర్పాటు చేస్తామని. అయితే ఇప్పుడు గత ఐదేళ్లలో కూడా ఈ ఈ కార్యక్రమానికి నిధులు గత ప్రభుత్వం నిధులు కేటాయించలేదు, కనీసం షెల్టర్ల తాలూకా రెన్యువల్స్ కూడా చేయలేదు. అయితే వన్ ఇయర్ నుంచి కూడా ఇప్పుడు కొత్త కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వంలో కూడా మేము ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేస్తున్నాము. కందుల నాగరాజు గారు మా నియోజకవర్గంలో ఆయన వార్డులోనే మా మూడు షెల్టర్లు ఉన్నాయి. ఆయన ఆయన తాలూకా ఆ ప్రోద్బలంతో అన్ని విషయాల్లో కూడా మాకు చేదోడుగా వాదోడుగా ఉండ ఉండడం వల్ల మేము ఈ కార్యక్రమాన్ని కొద్దిగా కొన్ని కొన్ని సమస్యలు ఉన్నప్పుడు కూడా విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్నాం. మేము ఈ
వాసు గారు వాసు గారు, అంటే ప్రారంభించడమే మీరు కష్టాలతో ప్రారంభించారు. ఎందుకంటే సాక్ష్యం మనమే. ఎందుకంటే ఆ రోజు మీరు కష్టపడి ఈ రోజు ఎంతమంది నిరాశ్రయాలకు ఆశ్రయం కల్పించడానికి మధ్యలో చాలా ఇబ్బందులు పడ్డారు, కష్టాలు పడ్డారు. ఈ రోజు అంటే మా కందుల నాగరాజు గారి సహాయం అయితే మీకు ఎలా ఉంటుంది?
అదే అదే సమస్య. ప్రజాప్రతినిధులుగా ఈ కార్యక్రమాన్ని వాళ్ళు వాళ్ళ వార్డుల్లో కానీ, లేకపోతే నియోజకవర్గాల్లో కానీ, లేకపోతే నగరంలో కానీ, ఈవేళ కింద స్థాయి నుంచి మేయర్ వరకు, లేకపోతే ఎవరైతే విభాగం సంబంధ మంత్రి గారు ఉన్నారో ఈ కార్యక్రమం అనేది వాళ్ళ సహకారంతో నడిచినట్లయితే పెద్ద ఎత్తున నగరం ఒకటి ఒకటి ఒకటే కాకుండా మన రాష్ట్రంలో నూట పది మున్సిపాలిటీలు ఉన్నాయి. అన్నింటిలో కూడా ఈ కార్యక్రమం ముందుకెళ్ళడానికి ప్రజాప్రతినిధుల సహకారం ఎంతైనా అవసరం ఉంది. అందుకోసమే మేము ఈ క్యాంపెయిన్లో వరల్డ్ హోమ్లెస్ డే అనేది ఒక పండగలా జరుపుతున్నాము. ప్రభుత్వం ఇప్పటికే కాస్త ఎంత చేస్తుందో మేము అంత దాంతో బ్రహ్మాండంగా చేస్తున్నాం. మరిన్ని సౌకర్యాలు, మరిన్ని షెల్టర్లు, ఇంకా ఎక్కువ అందరికీ కూడా ఆశ్రయం దొరికేలా చేయమని చెప్పడం కోసం ఈవేళ మన మా కార్పొరేటర్ గారు, ఎందుకంటే ఈ వార్డు అనేది ఒక ఆదర్శంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తుంది కాబట్టి ఈ వార్డు లాగా మిగతా వార్డులన్నీ ఉండాలి, నగరం అంతా ఉండాలి, అలాగే రాష్ట్రం అంతా ఉండాలి. ఒక మోడల్ వార్డుగా ఈ నిరాశ్రయ వసతి గృహాలను కలుపు నడుపుతున్నారు కాబట్టి ఆయన అనుభవంతో ఆయన సారథ్యంలోని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఈ హోమ్లెస్ డేని ఒక పండగలాగా కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మేము అనౌన్స్ చేస్తున్నాము. ఇంకా మరిన్ని షెల్టర్లు ఏర్పాటు చేయాలి. ఇంకా మాకు కొత్త బిల్డింగ్ అనేది టిఎస్ఆర్ కాంప్లెక్స్ కొత్త బిల్డింగ్ అనేది, ఎందుకంటే అది పాతబడిపోయిన బిల్డింగ్, అది ఎప్పుడు ఏమవుతుందన్న భయంతో ఉంటున్నాం. అలాగే ఈ షెల్టర్లతో పాటు వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించాలి, ఫ్రీ హౌసింగ్ అనేది ఏర్పాటు చేయాలి, అది ప్రభుత్వం బాధ్యత. అయితే కూటమి ప్రభుత్వంలో ఈ కార్యక్రమాన్ని పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్ళడం కోసం మేము ఇక్కడ నుంచి కార్పొరేటర్ గారి దగ్గర నుంచి మా రిప్రజెంటేషన్ ఆయనకి ఇవ్వడం జరిగింది. కార్పొరేటర్ ద్వారా ఈ కార్యక్రమాన్ని పాజిటివ్గా ముందుకు తీసుకెళ్ళడం కోసం ఈ వరల్డ్ హోమ్లెస్ డేని ఉపయోగించుకుంటున్నాము. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మాకు పోలీస్ కమిషనర్ గారు రాష్ట్రం అంతా, మన నగరం అంతా కూడా ఈ కార్యక్రమాన్ని బెగ్గింగ్ ఫ్రీ సిటీ చేయమని చెప్పేసి ఆయన నిరంతరం పనిచేస్తున్నారు. నిన్న కూడా ఆయన మా షెల్టర్లకు వచ్చారు, గ్రాసరీస్ ఇప్పించారు. అలాగా ఒక నగర police commissioner kind hearted person అయినా ఆయన తోడు ఆయన కూడా రోజు రోడ్డు మీద ఎవరు కనిపించినా సరే హోమ్కి తరలి తరలించమని ఆయన ఆదేశాలు ఇస్తున్నారు. అలాగే ఇప్పటివరకు మొన్న ఒకేసారి రెండు వందల నలభై మూడు మందిని రెస్క్యూ చేశాం. ఆ రెస్క్యూ చేసిన వాళ్ళందరినీ మేము తీసుకున్నాం. మానసిక రోగులందరినీ కూడా ట్రీట్మెంట్ ఇస్తున్నాం. వృద్ధులందరినీ కూడా ఓల్డ్ ఏజ్ హోమ్ పంపిస్తున్నాం. అలాగే వికలాంగులందరికీ కూడా వేరే షెల్టర్లకు పంపిస్తున్నాం. ఇలాగా రోడ్డు మీద ఎవ్వరూ బాధలతో ఉండకుండా, మాకెవరూ లేరని అనుకోకుండా ఇవాళ ప్రభుత్వం సహకారంతో వాళ్ళందరికీ కూడా మంచి భోజన వసతి, అలాగే మిగతా వసతులన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. సో ఈ కార్యక్రమాన్ని ఈవేళ మరింత ముందుకు తీసుకెళ్ళడం కోసం ఈ హోమ్లెస్ డే అనేది మాకు పండగలా మేము జరుపుతున్నాము. మేము ప్రచారం కూడా చేస్తున్నాం.
రైట్ వాసు గారు, అంటే గతంలో నాగరాజు గారు చేసిన సేవలు అంత ఇంత కాదు. మీరు ఎలాగైతే అహర్నిశలు పనిచేసి రాత్రనక పగలనక వీళ్ళందరినీ అనుకో గ్యాదర్ చేసి వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి వారి బాధలు విని ఊర్లు ఎక్కడ ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి మీ పరిస్థితులు అని చెప్పి ఆ రోజు షెల్టర్ పెట్టడానికి మీరు ఎన్ని పాటలు పడ్డారో అవన్నీ మాకు తెలుసు. రెండోది ఏంటంటే నాగరాజు గారు చేస్తున్న సేవా కార్యక్రమం ఏవి చూసినా అంటే పేద నిరుపేద బడుగు వర్గాలకైతేనేమి, జీవీఎంసీ వర్కర్కి అయితేనేమి, శానిటరీ వర్కర్లకి, అలాగే ఆటో డ్రైవర్లకి అయితేనేమి, అలాగే ప్రతి ఒక్కరికి అంటే సాయ నిధిలో ఆయన ఒక ముందుకు వెళ్తున్నారు. అంటే అలాంటి వ్యక్తులతో రాబోతున్న దినాల్లో వాసు గారు వేసే అడుగులు ఎలా ఉండవు?
ఒకటి ఏంటంటే ఇప్పుడు మా వార్డులో హోమ్లెస్ ఫ్రీ వార్డు అనేది మేము ముందు బా టార్గెట్ పెట్టుకున్నాము. ముప్పై రెండో వార్డు అనేది ఎవరా ఎలాంటి ఏ వ్యక్తి కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళు వాళ్ళ ఆపదలో ఉంటే మేము వెంటనే ఆదుకునేలాగా ఈ షెల్టర్లను మేము తయారు చేస్తున్నాము. అలాగే మేము కూడా ఒక ఒక టీం లాగా ఒక రెస్క్యూ వ్యాన్ పెట్టుకొని మేము దీన్ని పనిచేస్తున్నాము. ఒక మోడల్గా ఎప్పుడైతే చేసామో ఇది నగరం దృష్టిలో ఒక మోడల్గా ఈ కార్యక్రమం అనేది ముందుకెళ్తుంది. అయితే షెల్టర్లు అనేది ఎంత ఉపయోగపడుతున్నాయి, షెల్టర్లు ఎంతమందికి నీడనిస్తున్నాయి అనేది బయట ప్రపంచానికి తెలియాలి. ఆ పబ్లిసిటీ జరగాలి. ఇప్పుడు మాకు షెల్టర్లకు పబ్లిసిటీ లేదు. నాగరాజు గారు చేస్తున్న కార్యక్రమాల వల్ల మీడియాలో వస్తుంది. ఆ పబ్లిసిటీ వల్ల షెల్టర్లు ఎంత అవసరం అనేది బయట ప్రపంచానికి తెలియాలి. దానికోసమే ఈ వరల్డ్ హోమ్లెస్ డే అనేది ఈ స్లోగన్స్ తోటి ప్రభుత్వానికి కలిసి, వ్యతిరేకంగా కాదు, ప్రభుత్వంతో కలిసి పనిచేసే దిశగా మేము వార్డు స్థాయిలోనే ఈ కార్యక్రమాన్ని బలోపేతం చేస్తున్నాం.
రైట్ వినోద్, మరి ఒక విధంగా చూస్తే మరి వాసు గారు చేసిన కార్యక్రమాలు ఒక వంతు అయితే, మరి బాగ్చి గారు మన కమిషనర్, మన ఎవరైతే ఉన్నారో నగర కమిషనర్, పోలీస్ కమిషనర్ బాగ్చి గారు చేసిన సేవలు కూడా అమోఘమని చెప్పాలి. మరి అందులో మరి ఈరోజు నాగరాజు గారు మనతో పాటు ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. నాగరాజు గారు ఎప్పటి నుంచో నాగరాజు గారు అని అంటే ఈ రోజు అంటే పార్టీలోకి వచ్చారు, కానీ ఎప్పటి నుంచో సేవా దృక్పథం. ఎందుకంటే మీడియా ఎప్పటి నుంచో మిమ్మల్ని గుర్తిస్తుంది, మిమ్మల్ని చూస్తుంది కూడా. ఎక్కడ పేదలు ఉంటే అక్కడ నాగరాజు గారు ఉంటారు, ఎక్కడ నిరాశ్రయులు ఉంటే అక్కడ నాగరాజు గారు ఉంటారు, ఎక్కడ అభాగ్యులు ఉంటే అక్కడ నాగరాజు గారు ఉంటారు. కనీసం అది కూడా కాకుండా ఎవరైనా మెర్చూర్ అయినా సరే వారికి కూడా ఇవ్వడానికి కూడా నాగరాజు గారు ఒక ఉన్నతమైన స్థాయిలో వచ్చారు. ఈరోజు మరి వాసు గారితో పనిచేస్తారు. రానున్న దినాల్లో అంటే ఎటువంటి కార్యక్రమాలు చేయరు?
ముందుగా ప్రపంచ నిరస నిరాశ్రయుల దినోత్సవం సందర్భంగా అక్టోబర్ పదవ తారీఖుని ఒక భారీ ర్యాలీ ఏర్పాటు చేసి, ముఖ్యంగా నా సారథ్యంలో మరి ఇక్కడ ముప్పై రెండవ వార్డులో అందరూ కూడా దానికి మద్దతు ఇస్తూ ఈరోజు ఈ కార్యక్రమం చేయడం శుభ శుభపరిణామం. మరీ ముఖ్యంగా విశాఖపట్నం నగరం చాలా అభివృద్ధి చెందింది, ఇంకా అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే కేవలం రాష్ట్రం నుండే కాకుండా ఇతర రాష్ట్రాలు, ఇతర దేశస్తులు కూడా మన విశాఖపట్నాన్ని చూడడానికి ఒక టూరిజం ప్లేస్గా మారింది. ఇక్కడ ఏంటంటే అంగరంగ వైభవంగా ప్రశాంతమైన వాతావరణంలో కలుషితం తక్కువ ఉండి మంచి మనస్తత్వంతో ఉండి వచ్చిన వాళ్ళని ఆదరించే మనస్తత్వం కలిగినటువంటి వారు విశాఖ ప్రజలు. ముఖ్యంగా మా దక్షిణ నియోజకవర్గానికి వచ్చేసరికి మా ఎమ్మెల్యే కూడా, మా ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారు కూడా మరి మంచి వ్యక్తి, మంచి వ్యక్తిని ఇవ్వడం వల్ల నగరాన్ని అభివృద్ధి చేసుకుంటూ, అదేవిధంగా సేమ్ టైము మరి విశాఖపట్నం అనేసరికి ఇరవై రెండు లక్షల పైచిలుకు ఉన్నటువంటి జనాభాలో మరి నైట్ షెల్టర్స్ కానీ, ఈ నిరాశ్రయుల షెల్టర్స్ కానీ కనీసం లక్ష కోటి ఉండాలంటే సుమారు ఇరవై రెండు ఇరవై మూడు ఉండాలి. కానీ ఏడు ఎనిమిది నడుస్తున్నాయి. అందులో ముఖ్యంగా నా వార్డుకు సంబంధించి మూడో మూడు ఉన్నాయి. ఆ మూడిట్లో కూడా బ్రహ్మాండంగా నడుస్తుందని నేనైతే ఖచ్చితంగా గట్టిగా చెప్పగలను. ఎందుకంటే నా సమక్షంలో జరుగుతున్నాయి కాబట్టి. మరి ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఇవాళ వాళ్ళకి నిరాశ్రులకి కేవలం ఏదో ఇచ్చేస్తున్నాం వదిలేస్తున్నట్టు కాకుండా మరి ఆడవాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు సెపరేట్గా ఒక వింగులా కావాలి. ఎందుకంటే ఆడ మగ ఒక దగ్గర ఉండడానికి చాలా ఇబ్బంది పడతారు కాబట్టి దాన్ని సెపరేట్ చేసి వాళ్ళకు కూడా మౌలిక సదుపాయాలు కల్పించాలా. అదే సందర్భంలో మరి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇవాళ చాలా చిత్తశుద్ధితో ఉన్నారు. మరి ఎవరైతే నిరాశ్రులు ఉన్నారో, ఎవరైతే వృద్ధులు ఉన్నారో, ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళ పట్ల చాలా గౌరవభావం పవన్ కళ్యాణ్ గారికి. పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తప్పనిసరిగా ఈ విషయాన్ని తీసుకెళ్తాం. ఈ షెల్టర్ను కూడా ఆధునికర ఆధునీకరించి, ఎందుకంటే అక్కడ మౌలిక సదుపాయాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఉన్నప్పుడు కూడా అటు పోలీస్ కమిషనర్ గారు కూడా దాని మీద ఎంతో శ్రద్ధ చూపిస్తూ ఇవాళ ఎక్కడ కూడా రోడ్డు మీద బెగ్గర అనేవాడు కనబడకూడదు, వాళ్ళు తీసుకొచ్చి షెల్టర్లో పెట్టాలని ఒక ఆలోచనతో మంచి ఉద్దేశంతో చేస్తున్నటువంటి మరి శంకర్ బత్రా మన కమిషనర్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదే సందర్భంగా మా ఎమ్మెల్యే గారికి కూడా నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఈ షెల్టర్ను కూడా కొంచెం మనం డెవలప్ చేయాల్సిన పరిస్థితి ఉందని చెప్పాను, చెప్పడం జరిగింది. కొంతమంది వాళ్ళు ఏంటంటే వాళ్ళ స్వలాభం కోసం వద్దనో తీసిమనో చెప్తున్నప్పుడు కూడా నేనైతే వెరీ ట్రాన్స్పరెన్సీగా మా ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. అది మాత్రం నా వార్డులో మాత్రం తీయొద్దు, మీరు ఎక్కడైనా చేసుకుంటారు, నాకు అనవసరం విషయం. కానీ నా వార్డులో మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఇటు రైల్వే స్టేషన్ అటు ఆర్టీసీ కాంప్లెక్స్ మధ్యలో ఉంది. ఇక్కడ ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందు ఈ నైట్ షెల్టరే కనబడుతుంది, అక్కడికి వెళ్తున్నారు. అలాగే ఎవరు చనిపోయినా సరే ఒక బాధ్యతగా నిజంగా చెప్పాలంటే ఆయనకి ఇచ్చిన డబ్బులు చిల్లర ఖర్చులు కూడా సరిపోవు. కానీ ఆయన కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీతో ఒక సర్వీస్ మైండ్తో ఆ వాసు గారు కూడా చేస్తారు. ఆయనకి కూడా మేము ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగనే మీరు షెల్టర్స్ అనేసరికి మరి మనం దేశవ్యాప్తంగా మరి అనేక మంది ఇటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళకి ఎక్కడ ఇంత పెద్ద సదుపాయాలు లేవు. ఇక్కడ మాత్రం ఎప్పుడు కూడా పొద్దు టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి నిద్రపోయేటప్పుడు భోజనం, పాలు గిలు అన్ని ఇచ్చి ఈ సదుపాయాలు చేస్తున్నారు. కాబట్టి ఈ షెల్టర్ని మనం ఇంకా అభివృద్ధికరించాలని అలాగే ఎమ్మెల్యే గారి సహకారం పూర్తిగా తీసుకుంటున్నాం
రైట్ నాగరాజ్ గారు, అంటే గతంలో వాసు గారు నడుపుతున్న షెల్టర్ విషయంలో వైసీపీ కాలం అంటే ఇబ్బందులు పెట్టి పీడీ గారు పాపనాయుడు గారు అంటే ఇబ్బందులు పెట్టి నానా రకాలుగా ఇబ్బందులు పెట్టి షెల్టర్ని మూయించడానికి ప్లాన్ చేశారు. అలా నిజంగా మూయించి చుట్టే ఈ రోజు ఈ నిరాశల పరిస్థితి ఎక్కడున్నో వీళ్ళందరూ ఏ ఏ ఏ కొండల్లోనూ గుట్టల్లోనూ దాగుకోవాల్సి వచ్చింది. అలాంటి వారికి నిరాశలుగా అంటే ఒక అన్నగా తండ్రిగా ఈ రోజు వాసు గారు కనబడడం మరి ఎలా చూడొచ్చు?
Hundred percent. ఎందుకంటే మేము గతంలో మరి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా వాసు గారు నా దగ్గరకు వచ్చి అనేక సందర్భాల్లో చెప్పారు. కొంతమంది సోకాళ్ళు పెద్దలు మరి కమిషన్లు కూడా అడిగినటువంటి వాళ్ళు ఉన్నారు. నా సమక్షంలో నన్ను నా సమక్షంలో అడిగితే నేను వాళ్ళు దెబ్బలాడాను. వాళ్ళు తిండికి లేక ఉన్నటువంటి వాళ్ళు అడుక్కున్న వాళ్ళ దగ్గర కూడా మీరు అడుక్కొని తినడం అంటే చాలా నీచమైన పని అని ఖచ్చితంగా చెప్పాను. కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పరిస్థితి లేదు, చాలా చక్కగా జరుగుతున్నాయి. కాకపోతే కొంచెం పేమెంట్లు వచ్చినప్పుడు కొంచెం వెనక ముందు జరిగితే జరగవచ్చు, కానీ రేపు రానున్న రోజుల్లో వీటిని ఇంకా బాగా డెవలప్ చేసి చేస్తారని తప్పనిసరిగా చెప్తున్నాను. నేను వెంటనే నేను ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాను.
రైట్, ఇప్పుడు ప్రస్తుతానికి మీ ఏరియాలో మీ సమక్షంలో అంటే మీ వార్డులో మూడు షెల్టర్లు ఉన్నాయి.
ఫుడ్ షెల్టర్ కూడా మరి దిగ్విజయంగా కొనసాగడానికి కారణం మీరే.
అవును
ఈరోజు మీరు, ఎందుకంటే ఆయన ఆయన కృషి, మీ మీ యొక్క సేవలు, వారి స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వారు వారు చేస్తున్న మరి ప్రోద్బలం, ఇవన్నీ ఉన్నాయి.
అవును
అంటే రానున్న దినాల్లో మనం అంటే ఏ విధమైన సహాయ సహకారాలు ఈ నిరాశ్రయులకి అంటే వాసు గారికి మనం అందించుకోవాలి?
అదే అనుబంధం. ఇప్పుడు ఏంటంటే కేవలం ఎవరికి ఆకలేసినా తిన్న ముందు షెల్టర్ కనపడుతుంది. అయితే నేను నిన్న ఎమ్మెల్యే గారితో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తాను. ఎందుకంటే ఇవాళ అన్నా క్యాంటీన్లు మనం ఒకటో రెండో ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గర ఒకటి, కా కాంప్లెక్స్ దగ్గర ఒకటి పెడితే ఇక్కడ వర్క్ లోడ్ తగ్గుతుంది. ఎందుకంటే భోజనం కోసం పాపం చాలామంది తిండి లేక ఇప్పుడు ఇక్కడ అన్నా క్యాంటీన్ వస్తే ఐదు రూపాయలతో భోజనం చేయొచ్చు. అదే భోజనం బయటికి వెళ్ళాలని వంద నూట యాభై రూపాయలు ఖర్చు పెట్టుకుని తినే పరిస్థితి కాదు. ఎక్కడొక్కడ దూరాభారం నుండి ట్రైన్లో దిగే వాళ్ళు, కాం బస్సులో దిగే వాళ్ళు వచ్చి తిన్నగా తీసుకునే షెల్టర్లో దూరుతున్నారు. అక్కడ ఏటవుతుందంటే ఇక్కడ లెక్క ప్రకారంగా ఇంతమందికి ఇంత అని ఇస్తామని మన జీవీఎంసీ ఇస్తుంది, కానీ అక్కడికి వచ్చిన తర్వాత పెట్టను అని చెప్పడానికి ఆయనకి రైట్ లేదు. దానివల్ల ఏమవుతుందంటే కొన్ని ఇబ్బందులు పడుతున్నప్పుడు కూడాను దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి నేను ఈ విషయాన్ని మళ్ళీ చెప్పాను కదా, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాను.
రైట్. అమ్మా మీరు చెప్పండి, అంటే ఈరోజు నిరాశ్రయాలుగా వచ్చారు, మీకు ఒక ఆదరణ దొరికింది, వాసు గారు లాంటి దేవుడు మీకు దొరికారు, దానికి తోడు నాగరాజు గారు లాంటి మరొక దేవుడు మీకు దొరికారు. అంటే మీకు ఏమైనా అక్కడ కష్టాలు ఉన్నాయమ్మా, ఇబ్బందులు ఏమైనా?
ఆహా! ఇప్పుడు వరకైతే లేదండి. ఇంకా మీదట కూడా ఉండదని చెప్పను. ఎందుకంటే ఇప్పటికి కూడా మా మా ఆహ్, మా సారు వాసు ఫ- సారు ఇప్పటికి కూడా నేను వచ్చి ఈ ఆహ్, ఈ హాస్టల్‌కొచ్చి సంవత్సరంన్నర అవుతుంది. ఈ హాస్టల్‌లో ఇప్పటిదాకా కూడా ఆహ్, అందరికీ ఆహ్, భోజనాలు పెట్టడం జరిగింది. చక్కగా వాళ్ళకి కావాల్సిన డాక్టర్లు కూడా మాకు ఆహ్, సల ఆహ్, ఈ మెడిసిన్ ఏసుకో, ఈ మెడిసిన్ ఏసుకోమని ఒక్కొక్కటి చెప్పింది. నాకు నిజం చెప్పాలంటే నాకు మైండ్ కొద్దిగా లాస్. ఆ లాస్ వల్ల మా ఇంట్లో కొంచెం బాలేదు.
మీ పేరు చెప్పండి
నా పేరు పూర్ణిమ.
అమ్మా. మీకు అక్కడ సమయానికి టీ, టిఫిన్, భోజనాన్ని ఏర్పాటు చేస్తారా?
అన్నీ అన్నీ ఉంటాయి. అన్నీ ఉంటాయండి.
ఎవరు, వాసు గారేనా?
ఆ! వాసు గారే అన్నీ ఏర్పిస్తారు. నాకు నాకు కూడా ఆయనే ఇచ్చేసాడు. ఇప్పటికి కూడా హాస్టల్‌లోనే ఉంటున్నాను. చక్కగా పొద్దున్న టిఫిన్ పెట్టి ఇవి ఇంత బిజీలో ఉంటూ కూడా ఆయన మమ్మల్ని చక్కగా చూసుకోవడంతో పొద్దున టిఫిన్ తినిపించి అదే పనిగా ఇక్కడికి తీసుకొచ్చి ఆహ్, కొద్దిగా మెంబర్స్ పెరగటానికి హెల్ప్ చేస్తున్నారు.
రైట్. అంటే ఇప్పుడు మనకున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, లోకేష్ బాబు గారు, మరి వాళ్ళు పెద్దలు కదా, ఏమైనా నిధులు రావాలన్నా మీకు సపోర్ట్ రావాలంటే వాళ్ళ నుంచే.
ఆ! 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 ఆ!
దాన్ని నాగరాజు గారేమో వారికి లెటర్ పెడతారు, వారి ద్వారా మీకు సమక్షంలో మీకు మీకు అందుతుంది.
ఆ!
మరి ఆ నాయకులకి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ ఏం చెప్తారా?
Thanks అండి. ఈ మాట మంచి క్వశ్చన్ వేశారు. ఏంటంటే మాకు హెల్ప్ చేయండి. మా సారికి ఆయన కావాల్సింది అందించగలిగితే మేము thank you చెప్పుకుంటాం. నాతో ఉండే ఫ్రెండ్స్, నాతో ఉండే కొలీగ్స్ ప్రతి వాళ్ళు మీకు thanks చెప్పుకుంటారు. హ్యాపీ హ్యాపీగా మీ మీ సందర్భంలో మేము ఎప్పుడూ ఉంటూ ఉండాలనుకుంటూ పూర్ణిమ, నమస్తే.
బుజ్జి గారు చెప్పండి, మీరు ఎప్పటి నుంచో మరి మీరు కూడా సేవా దృక్పథంలో ఒక భాగమై ఉన్నారు. నిజంగా మరి నాగరాజు అన్న గారు ఆయనకు చేసిన సేవా దృక్పథం అలాంటిది. నిజంగా నిజమైన కార్మిక నాయకులన్నా, నిజమైన ప్రజానాయకులన్నా ఎవరనంటే నాగరాజు గారు. ఎప్పటి నుంచో, నిన్న మొన్న కాదు, ఎప్పటి నుంచో చూసుకుంటూనే వస్తున్నారు ఆయన సేవలని. ఈరోజు మీరు కూడా వాళ్ళతో అడుగులేస్తారు. ఇంతమంది నిరాశ్రయాలకు ఆశ్రయం కల్పించిన వాసు గారు ఒక సానుభూతి పరులుగా ముందుకు తీసుకెళ్తారు. ఈరోజు వారిని ఎలా చూడొచ్చు ఇవన్నీ?
నాకు నేను ఫస్ట్ చెప్పేది ఏంటంటే, ఈ ప్రభుత్వం ఎప్పుడు ఏంటి చెప్తుందంటే విద్యార్థులకి ఫ్రీగా చదివించాలి, హాస్పిటల్ ఫ్రీగా అన్నారు. అలాగే మూడోది కూడా ఎవరు రోడ్డు మీద ఉంటారో అది కూడా ప్రభుత్వం విద్య ఎలా తీసుకుంటుందో, చదువు ఎలా విద్య ఎలా తీసుకుంటుందో హాస్పిటల్ తీసుకున్న వీళ్ళు కూడా అలాగే మూడో దానికి జతపరచాలని కోరుకుంటున్నాను. అలాగే నేను చెప్పింది ఏంటంటే, నాగరాజు గారు ఈ రోజుకి నాకు తెలిసినంతవరకు ముప్పై సంవత్సరాల నుండి సేవా కార్యక్రమంలో ఫస్ట్ నాకు తెలిసింది బియ్యం ఇంటి ముందున ఒక యాభై మందికి పంచడం జరిగింది. ఆ రోజు నుండి కూడా నేను నాగరాజు గారితో అడుగు మీద అడుగేస్తున్నాను. నేను కమ్యూనిస్ట్ పార్టీ బుజ్జినైనా సరే నేను నాగరాజు గారితో అడుగు మీద అడుగేస్తున్నాను. ఆ రోజుల్లో రేకులు అంటే రేకులు ఇప్పించారు. ఆ రోజుల్లో మరి లోన్ కావాలంటే సుబ్రహ్మరెడ్డి గారితో లోన్లు ఇప్పించారు. ప్రభుత్వంతో అనేక బోరింగ్ లేకపోతే బోర్ కూడా వేశారు. అలాగే ఈ మధ్య కాలంలో కార్పొరేటర్ అయిన తర్వాత నిత్యం ఎవరైనా సరే పార్టీలతోనే అతనికి సంబంధం లేదు. ఎవరైనా పుష్ప తవ్వారని రిక్షా కార్మికుడు అవని, కూలి పని చేసుకున్నావని, లేకపోతే ఏదేదైనా రంగాల్లో పార్టీతో ఉన్నా సరే ముందు అతని ఇంటికి వచ్చి మా పాప పుష్పవతి అయ్యింది అంటే వెంటనే మా పది రోజుల తర్వాత రమ్మంటారు. అంటే నీళ్ళు పోసుకున్న తర్వాత నీళ్ళు అయిన తర్వాత రమ్మంటారు. వాళ్ళకి పట్టీలు, బట్టలు, మళ్ళీ ఫ్రూట్స్ పువ్వులతో ఇచ్చి వాళ్ళకి ఒక వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ కూడా ఇంకా బాగా జరుపుకోండి అమ్మా అని అతను సహకరిస్తారు. అలాగే పేదలు ఎవరైనా సరే విశాఖపట్నంలో రిక్షా డ్రైవర్లు కానీ, ఆటో డ్రైవర్లు కానీ, ముఠా కళాశాలలు కానీ, అలాగే ఇలాగిలా కార్మిక రంగాలందరినీ కూడా గుర్తులు పెట్టుకుని నాకు తెలిసినంత వరకు నేను ఏదైనా చెప్పినా, వాటిలో ఎవరైనా చెప్పినా వాళ్ళకి తాలిబొట్టు కానీ, పట్టు చీరలు కానీ, పువ్వులు కానీ, ఫ్రూట్స్ కానీ అన్నీ ఇచ్చి పెళ్ళి బాగా జరిపించమని అంటూ మళ్ళీ ఆ పెళ్ళికి కూడా చిన్నోళ్ళదైనా పెద్దదైనా అతనితో తిరిగే అనుచరులందరినీ కూడా అంటిపెట్టుకొని వెళ్ళి అక్షంతాలు వేసి వాళ్ళు సంతోషపరుస్తారు. అలాగే నాగరాజు గారి సే సేవా కార్యక్రమం, అలాగే ఈదులో లైట్లు కానీ, కొలయి కానీ, అలాగే చెత్త తీపోవడం కానీ, డ్రాప్ అవుట్స్ కానీ, అలాగే పొదుపు సంఘాలకి ఏమైనా డబ్బులు కానీ లావాదేవీ పడినా వెంటనే బ్యాంక్కి వెళ్ళి మాట్లాడడం కానీ, మళ్ళీ అలాగే నాగరాజు గారు నిత్యం కూడా నా పని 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 కార్యకర్తలకి కూడా ఇదే చెప్తుంటారు. ఎవరు వచ్చినా సరే మనం ముందు మన దగ్గర తడితే గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చి వాళ్ళు సహకరించమని నాగరాజు గారు నిత్యం కూడా అదే చెప్తుంటారు. అలాగే మేము కూడా అతనితో పదిహేను మంది ఉంటాం ఎప్పుడు కూడా నిత్యం కూడా. నాగరాజు గారికి సార్ ఇలా వచ్చారంటే ఏ నన్ను పెళ్ళలేదు సార్, ఇప్పుడే మీరు వెళ్ళారు కదండి అలాగని చెప్తారు. ఇప్పటికీ కూడా మేమందరం కూడా ఈ సేవా కార్యక్రమంలో మేమందరం కూడా పాలు పంచుకొని ముందడుగేసి ఇంకా వీళ్ళకి అభివృద్ధి చెందాలనేసి నేను కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మా గురువులైన నాగరాజు గారికి, అగో ఈ ఆశ్రమం నడిపిన పెద్ద అతనికి, ఈ అందరికీ కూడా వీళ్ళందరికీ శిరస వంచి నమస్కరిస్తూ, రెండోది ఈరోజు ఒక విషయం చెప్తున్నాను. ఈరోజు నా పుట్టినరోజు కనుక వీళ్ళతో చేసుకున్నందుకు నాకు ధన్యవాదాలు చెప్తూ మా గురువు గారికి సంక్రాంతి
రైట్. ఒక చిన్న విషయం అంటే మీరు సందర్భంలో మరొక సందర్భం చెప్పారు. Happy birthday once again Bujji గారు. ఆ విషయం ఏంటంటే తొంభై ఎనిమిది మంది కార్పొరేటర్లు ఉన్నారు మన ఎవరికి, మన విశాఖపట్నానికి. తొంభై ఎనిమిది మంది కార్పొరేటర్లు మేము చూసుకుంటూనే వస్తున్నాం. కానీ ఏ కార్పొరేటర్ కూడా నాగరాజు గారి మనస్తత్వం ఎవరికి లేదు.
అండి. ఒకే విషయం ఒకే విషయం చెప్తున్నానండి, ఎవరైనా బిల్డింగ్ కట్టుకోవడానికి ఏరియాలో కానీ వచ్చినట్టుగైతే ముందు చెప్పేది ఒక అంతస్తు ఉంటే రెండు అంతస్తు కట్టుకుంటానంటే మన ప్రభుత్వంలో మన డబ్బులు లేవు కనుక వాళ్ళు కట్టుకున్న వాళ్ళు ఎవరిని ఇబ్బంది పెట్టొద్దని ఫస్ట్ సబ్జెక్ట్ చెప్తారండి.
దాన్ని ఏమంటారు?
ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి ఒకే కుటుంబం ఉండేది, ఈరోజు రెండు కుటుంబాలు అవే, మన ప్రభుత్వం నుండి ఇవ్వగల పరిస్థితి లేదు కనుక రెండో ఇల్లు కట్టుకున్నందుకు మనందరం సహకరించాలని ముందు సబ్జెక్ట్ చెప్తారండి నాగరాజు గారు ముందు అది.
విషయం అయితే ఇది వినోద్, నిజంగా ఈరోజు మరి ఆ నిరాశ్రయులు ఎవరైతే ఉన్నారో వారిది అక్టోబర్ పది మరి ఈ రోజు రావడం అనేది మరి ఒక గొప్ప విశేషం అని చెప్పాలి. ఆ గుర్తించిన పౌరులు నిరాశ్రయులు, నిరాశ్రయులకు రాత్రిపూట వసతి, మాన ప్రాణాలకు రక్షణ కల్పించడానికి, అలాగే మానసిక రోగులకు ప్రత్యేక షెల్టర్లు ఏర్పాటు చేయడానికి, నిరాశ్రయ సమూహాలకు దగ్గరగా షెల్టర్లు ఏర్పాటు చేయాలని ఒక నినాదాలతో ఈరోజు వారి యొక్క దినం ఏదైతుందో నిజంగా వీరిని ఆదరించడానికి ఒక నాయకుడు అంటూ నేను ఉండాలని చెప్పి ఎవరైతే మరి ప్రగడ వాసు గారు ముందుకు వచ్చారో వారికి తోడుగా ఈరోజు మరి పేద నిరుపేద బడుగు వర్గాలకి నేనంటూ ఉన్నానని చెప్పి సహకారంగా నిలబడడానికి ఆ నాగరాజు గారి పేరు చెప్తేనే ఎప్పటి నుంచో సేవలో ఉన్నారు. ఈ రోజు అంటే పార్టీలోకి వచ్చారు కానీ ఎప్పటి నుంచో సేవలో ఉండి ఈ రోజు వన్ ఆఫ్ the కార్పొరేటర్గా పార్టీలు కోరి పిలుచుకునే స్థాయికి ఎదిగిన మరి నాగరాజు గారు మనం మనతో ఉన్న వారు కూడా ఒకటే అంటున్నారు, ఇలాంటి వారికి సాయం చేయడమే మా పని. రేపొద్దున మేము ఎవరైతే లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో మరి చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము సమాచారం అందిస్తాము. వాసు గారికి కావాల్సిన సహాయ సహకారం మేము అందిస్తాము. తప్పనిసరిగా నిరాశ్రయాలు ఎవరైతే ఉన్నారో నా వార్డులో ఉన్న మూడు షెల్టర్లు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటికి కూడా సహకారం అందించేలాగా మా కృషిని చేస్తామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.